ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్షణ కార్యక్రమంలో భాగంగా macherla ప్రతిభ జూనియర్ కాలేజీలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కాలేజీ సెక్రటరీ మరియు కరస్పాండెంట్ శ్రీ నాగూర్ వలి మాట్లాడారు. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు చూపిస్తున్న కృషి ప్రశంసనీయమని పేర్కొన్నారు. విద్యార్థులు కూడా తమ ఆలోచన విధానాన్ని మార్చుకుని ఉపాధ్యాయులు బోధించే పాఠాలని శ్రద్ధగా అనుసరించి పోటీ పరీక్షల్లో ప్రతిభ కనబరిచి మంచి భవిష్యత్తు నిర్మించుకోవాలని సూచించారు.
చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మేడం గారికి కొంచెం సెకండ్ స్మార్ట్గా ఉంటాడు కుర్రోడు, కానీ వర్క్ విషయంలో మాత్రం రాజీ పడ్డు. ఒక్కడే ఉన్నా కానీ క్లాస్లో చదువుకుంటూ ఉంటాడు.
ఆలోచిస్తూ ఉన్నారు. అలా ఆలోచించినటువంటి వాళ్ళు ఎవరైతే కలిగి ఉన్నారో మీ ఎదురుగా ఉన్న తల్లిదండ్రులతో పాటుగా నా తండ్రి కూడా అటువంటి వాడే. నా తండ్రి కూడా ఆరో తరగతి చదివిన వాడు. ఆరో తరగతి చదవడానికి ఇరవై ఐదు పైసలు ఫీజు కట్టడం చేతకాక చదువు మానేసిన వాడు నా తండ్రి. ఎంతండి? ఇరవై ఐదు పైసలు ఫీజు ఆ రోజుల్లో ఆయన కట్టలేక మానేశాడు చదువు. చాలా మెరిట్ వాడు అంటే మా నాన్నగారు. ఆటల్లోనూ పాటల్లోనూ పోటీల్లో కూడా ఆ స్కూల్ మొత్తం నర్సాపేట మున్సిపల్ స్కూల్లో మొదటి స్థానంలో కలిగి ఉన్న నా తండ్రి ఇరవై ఐదు పైసలు ఫీజు కట్టలేక చదువు మానేశాడు. ఆయన ఏమని ఆలోచించాడంటే, నాలాగా కాకూడదు మీరు, ఎండల్లోనూ వానల్లోనూ చీకట్లోనూ ఎండల్లోనూ మాడకూడదు, మీరు బాగా చదువుకోవాలి ఆయన మీరు అని చెప్పేసి ఆలోచించాడు. ఆలోచన విధానాన్ని మాకు చెప్పడం జరిగింది, మేము విన్నాం. Then అలా విన్నాం కాబట్టి మేము విన్ అయినాం, విన్నాం కాబట్టి విన్ అయినాం మేము. అలానే వినండి, మీరు కూడా తల్లిదండ్రులు చెప్పేటువంటి మాటలు వినండి. తల్లిదండ్రులు చెప్పేటువంటి ప్రతి విషయం కూడా వినడానికి ప్రయత్నం చేయండి. అలా ప్రయత్నం పదో తరగతి అయిపోయిన తర్వాత కలిగి ఉన్నటువంటి మార్గాలని వేరు వేరు మార్గాలు, ఎంపీసీ మార్గం ఒకటి, బైపీసీ అనేటువంటిది, సిఈసి అనేటువంటి దాన్ని మీరందరూ కూడా ఎలక్ట్ చేసుకున్నారు. అలా ఎలక్ట్ చేసుకున్న నా పిల్లవాడిని ఏదో చదివించుకోవాలనేటువంటి కోరికతో నా పిల్లవాడిని కాలేజీ పంపిస్తున్నానయ్యా, మన పిల్లవాడి రెండు ముక్కలు చెప్పండి అయ్యా అని బతిలాడుకుంటాడు తప్పితే తన కొడుకో తన కూతురుకో చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు మీరు మీ తల్లిదండ్రులు కల్పిస్తూ ఉన్నారు. ఇది చాలా నష్టదాయకమైనటువంటిది. తల్లిదండ్రుల్ని కూడా మిమ్మల్ని దండించేటువంటి అవకాశం ఇవ్వకపోతే ఇంకెవరు దండించాలి మిమ్మల్ని? మీరు చేసేటువంటి తప్పుల్ని ఎవరించుకోవాలి, ఎవరు పట్టించుకోవాలి? ఇక్కడ ఆ రెండో స్థాయి టీచర్కి వెళ్ళింది. అది తల్లిదండ్రులు పట్టించుకోలేకపోతున్నారు, తల్లిదండ్రులు ఆలోచించుకోలేకపోతున్నారు, వాళ్ళు భయపిస్తున్నారు పిల్లలు, వాళ్ళు ఒక మాట అనలేకపోతున్నారు. ఎందుకంటే వారు వారికంటే బాగా చదువుకున్న వాళ్ళుగా ఫీల్ కావడం. ఆ తండ్రి ఫీల్ అవుతున్నాడు, ఏదో కూలి పని చేసుకునేటువంటి వాడిని. మీరేం చదివారు?